మీ ఆయన ఏం చేస్తారు?
క్యాన్సర్ వచ్చిందండి.
క్యాన్సర్ వచ్చిందా?
మొన్న ఆదివారం నాడే కిందట ఆదివారం వెళ్ళారు వైజాగ్ ట్రీట్మెంట్కి అని. ఆదివారం వెళ్ళారు, సోమవారం ఉన్నారు, మంగళవారం చనిపోయారు.
ఇంటికి కూడా రాలేదు.
ట్రీట్మెంట్కని వెళ్ళారు. ఇలా జరుగుతుందని అనుకోలేదు.
వచ్చి చూసి వెళ్ళారా మీ అత్త మామయ్య?
ఇప్పుడు వచ్చి చూడనందుకు రాలేదు. పిల్లలు ఎలాగున్నారని కూడా అడగలేదు.
చిన్న వయసులోనే కనీసం మంచో చెడు ఏదో తోడు ఉంటే అది వేరు, భర్త తోడు అనేది ఉంటే అది వేరు.
అదే బాధమ్మ, కష్టపడిపోయిన మనిషి అన్నవాడు ఉంటాడు నాకు ఆశ. ఇప్పుడే ఆధారం లేకుండా పిల్లల్ని నన్ను దిగ్మని చేస్తాడు. అతని నుండి ఏ ఆధారం లేదు, నా తల్లి కుటుంబం నుండి ఏ ఆధారం లేకుండా అయిపోయింది.
పిల్లలు పెట్టుకొని ఇంక ఈ వయసులో చిన్న చిన్న పిల్లలు వీళ్ళని వదిలేసి నువ్వు పనికి వెళ్ళలేవు. వీళ్ళని బ్రతికించుకోవడానికి నువ్వు ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, నా పేరు లక్ష్మి అండి.
నీ పేరు?
ఉదయ్ గుణవంతన్.
ఉదయ్ కిరణ్. గుణవంతన్. ఓకే, చెప్పండి,
మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నామండి.
మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయనగారు బట్టల షాప్లో చేసేవారండి.
బట్టల షాప్లో చేసేవారు.
క్యాన్సర్ వచ్చిందండి.
క్యాన్సర్ వచ్చిందా?
ట్రీట్మెంట్ చేయించాం కానీ మొన్న ఆదివారం నాడే కిందట ఆదివారం వెళ్ళారు వైజాగ్ ట్రీట్మెంట్కి అని. ఆదివారం ఉండి సోమవారం ఉండి మంగళవారం చనిపోయారని ఫోన్ వచ్చింది.
క్యాన్సర్ అని ముందు తెలియలేదమ్మా?
ముందు తెలిసిందమ్మా, ట్రీట్మెంట్ చేయించ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలుగా తెలిసింది తెలిసింది
ఎన్ని రోజుల క్రితం? ఆరు నెలల క్రితం మీకు తెలిసిందా? ఓకే.
ట్రీట్మెంట్ చేయించామండి. చేయించినా మరి మొన్న ట్రీట్మెంట్కని వెళ్ళారు. ఆదివారం వెళ్ళారు, సోమవారం ఉన్నారు, మంగళవారం చనిపోయారని ఫోన్.
హాస్పిటల్లో చనిపోయారా?
వాళ్ళ చెల్లెలు ఇంటి దగ్గర చనిపోయారండి.
అయ్యో, ఇంటికి కూడా రాలేదు.
ఇంటికి కూడా రాలేదు.
మీరు మీరేం పని చేసేవారు?
నేను అప్పుడు బట్టల షాప్లో చేసేదాన్ని.
మీరిద్దరు ఒకటే షాప్లో చేసేవారా?
ఒకే షాప్లో చేసేవారు ఫ్యాషన్ హౌస్లో.
ఎంత వచ్చేదమ్మా ఇద్దరికి?
నాకు ఆరు వేలు వచ్చేది. అతనికి వచ్చినా లెక్క ఉండేది కాదండి, ఎందుకంటే తాగేసి ఖర్చులు అవి వేరే వేరే చేసుకునేవారు.
తాగుడు వ్యసనం కూడా ఉందా?
తర్వాత బాబు కడుపులో పడినాక మానిపించాడు చెయ్యొద్దనేసి.
మిమ్మల్ని ఉద్యోగం చేయొద్దన్నారు.
చేయనేలేదు, అతనికి చేయడం ఇష్టం లేదని మానిపించారు.
ఓహో.
మానిపించిన మా మామయ్య గారు ఇంటి అద్దె, కరెంటు బిల్లు, గ్యాస్ ఇడిపించేవారు.
మీ అత్త మామ ఏం చేస్తారు?
మా అత్త మామ పొలబొక్కనిలో ఉంటారండి.
ఏం చేస్తారు అని అడిగా.
ఆవిడ ఇంట్లోనే ఉంటారు, ఏడు చేయరు.
మీ మామయ్య గారు
మా మామయ్య గారు బయటనే పని చేస్తారండి.
మిమ్మల్ని చూసుకుంటారా ఇప్పుడు?
ఇప్పుడు చూసుకోనని చెప్పేశారండి.
ఎప్పుడు అంటే ఇప్పుడు మొన్ననే కదమ్మా చనిపోయి, అంతకుముందు మీ అత్త మామ రావడం పోవడం అన్నీ జరిగాయా?
జరిగేవండి. మా అత్త అంటే ఎక్కువ వచ్చేవారు కాదు కానీ మా మామయ్య గారు నెల అయ్యేసరికి తెచ్చి ఇడిపించి ఇంటి అద్దె కట్టేసి వెళ్ళిపోయేవారు.
ఇంటి అద్దె ఇది సొంత ఇల్లు కాదా?
అద్దె సొంతలు కాదండి, రెండు వేలండి అద్దె.
ఎంతమ్మా అద్దె? రెండు వేలు. వచ్చి చూసి వెళ్ళారా మీ అత్త మామయ్య?
ఇప్పటికొచ్చి ఇప్పటికొచ్చి చూడనందుకు రాలేదు, పిల్లలు ఎలాగున్నారని కూడా అడగలేదు.
ఎన్ని రోజులైంది మీ ఆయన చనిపోయి?
మొన్న మంగళవారానికి వారం అయ్యిందండి.
వారం రోజులు. వారం వారం ముందు వచ్చారు.
వారం ముందు కూడా రాలేదు.
చనిపోయినప్పుడు రాలేదా?
చనిపోయినప్పుడు అక్కడికి వచ్చారు, అక్కడే ఉన్నారు ఆవిడ చనిపోయేటప్పుడు.
ఓహో, ఇక్కడ వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గర.
వాళ్ళ చెల్లెలింటికి వాళ్ళ అమ్మగారు తను వెళ్ళారు, ట్రీట్మెంట్కనే వెళ్ళారు. ఇలా జరుగుతుందని అనుకోలేదు.
బాధపడకండి, బాధపడకండి. ఉన్నా కూడా మిమ్మల్ని ఏమీ పట్టించుకోవటం అలా. మీ నాన్న మిమ్మల్ని బాగానే చూసుకునేవారా?
బా పిల్లల్ని మాత్రం బాగానే చూసుకునేవారండి. నా దగ్గరకు వచ్చేసరికి బాగా చూసుకునేవారు కాదు.
అంటే ఏం ఎలా చూసుకోవడం అంటే ఎట్లా చూసుకునేవాడు కాదు?
అంటే మా అమ్మలు ఎవరు ఏ మాట చెప్పినా అనుమానించడం అలాంటివి చేసేవారు.
ఓహో, అనుమానం జబ్బు ఉండేదా?
అందుకే షాప్ కూడా మానిపించేవారు. ఎక్కడికి కదలనిచ్చేవారు కదా, ఇంట్లోనే ఉండనిచ్చేవారు. ఎంత ఇబ్బంది అయినా అలాగే ఇంట్లోనే ఉండమనేవాడు. కానీ అతను కష్టపడినందుకు ఇష్టపడేవారు కాదు, నన్ను కష్టపడినందుకు ఇష్టపడినిచ్చేవారు కాదు.
అనుమానంతో ఉంటూనే ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఫస్ట్ బాబు ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడే మిమ్మల్ని జాబ్ మార్పించి.
అప్పటి నుండే స్టార్ట్ అయ్యిందండి.
ఎందుకు అనుమానం ఎందుకు వచ్చింది మీ పైన?
ఏమో తెలియదండి. అది లేదండి, ఏమీ తెలీదు.
రీజన్ లేకన్నా రాదు, ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
తెలిస్తే నేను ఏదైనా అడిగేదాన్ని. నా మీద ఎవరైనా ఏమైనా చెప్తే వాడిని తీసుకొని రా, నా ముందు రుజువు పెట్టనేదాన్ని.
మీ అత్త మామ మిమ్మల్ని మిమ్మల్ని ఇష్టపడకపోవడానికి కారణం?
కారణం అంటే ఎట్లేదు, అసలు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్.
మీరిద్దరిది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా? మీ క్యాస్ట్ ఏంటి?
మా కోమట్లమండి, శ్రీ వైష్ణవ్.
వాళ్ళు ఇద్దరిది లవ్ మ్యారేజ్. మీ నాన్న వాళ్ళు ఏం చేసేవారు? మీ డాడీ
మా నాన్న మా నా మా నాన్నగారు లేరు, చనిపోయారు.
చిన్నప్పుడే చనిపోయారా?
మాకు తెలిసినాక చనిపోయారు.
అదే అదేలే, మీ వివాహానికి ఆ టైంకి లేరు.
లేరండి, హిందువుల ప్రకారంగానే చేశారు మాకు మ్యారేజ్.
ఓకే.
మా అమ్మగారు ఉన్నారు కానీ ముసలావిడ, వారికి పింఛనీ ద్వారా బతుకుతున్నారు వాళ్ళు.
అవునులే. నీకు వేరే ఆధారం ఏమీ లేదు మీకు.
ఏ ఆధారం లేదు.
పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
గవర్నమెంట్ స్కూల్లో వేసానండి పిల్లల్ని. మీ థర్డ్ క్లాసు సెకండ్ క్లాస్ చదువుతున్నారు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో.
అయ్యో, చిన్న వయసులోనే కనీసం మంచో చెడు ఏదో తోడు ఉంటే అది వేరు, భర్త తోడు అనేది ఉంటే అది వేరు.
అదే బాధమ్మ, కష్టపడిపోయిన మనిషి అన్నవాడు ఉంటాడు నాకు ఆశ. ఇప్పుడే ఆధారం లేకుండా పిల్లల్ని నన్ను దిక్కుమని చేస్తాడు. అతని నుండి ఏ ఆధారం లేదు, నా తల్లి కుటుంబం నుండి ఏ ఆధారం లేకుండా అయిపోయింది.
బాధపడకు బాధపడకు. అటు అత్తమ్మ మామగారు చెప్పేశారా మేము ఇంక రామని చెప్పారా లేకపోతే ఏమని?
మా అత్త చెప్పేసిందండి, మరి రా ఆవిడ దగ్గర ఉంటేనే చూస్తుందట, లేకపోతే చూడదట.
కొన్ని వెళ్ళిపోకూడదమ్మా మరి, మీరు మీకు వేరే ఆధారం లేదు కదా తల్లి మీకు.
ఆవిడ దగ్గరికి లేదమ్మా, లేకపోయినా ఆవిడ శాడిస్ట్ అండి, బాగా తగులాడుకొని ఉంటుంది ఇరవై నాలుగు గంటలు.
కొన్ని రోజులు వెళ్ళి చూడండి పోనీ ఇప్పుడు, ఎందుకంటే మనవాళ్ళు ఉన్నారు కదా.
ఏంటి పది సంవత్సరాలు ఆవిడతో పడుతున్నానండి. కనీసం తన కొడుకు బాగాలేనప్పుడు వచ్చి చూసి వెళ్ళినందుకే ఎన్ని గొడవలు పెట్టింది. వీధిలో వాళ్ళందరూ వచ్చారు, అడగని పోనాన్ని వాళ్ళందరూ వస్తే మా మామయ్య గారు ఆఫీసర్, పోనీలా మా ఆవిడ కర్మ ఆవిడ పోద్ది, ఆవిడ నా కూతురు అని నేను చూసుకుంటున్నాను అనేవారు. మొన్న మూడు రో మూడో రోజుకి వైజాగ్ వెళ్ళాను. వెళ్ళినాడు కూడా పెద్ద గొడవలు అయిపోయి, సావుకి వెళ్ళినాడు గొడవలు అయిపోయింది. నా మనవల్ని అనేసి దగ్గర తీసుకోవడం కానీ ఏటి లేదు ఇప్పటికొచ్చి.
ఏమ్మా ఎందుకని అలాగా, ఎందుకని అలా మీరు ప్రేమగా ఉండలేకపోయారా అత్తతో?
ఏడు చేస్తామమ్మా. నా
ఎందుకంటే పోనీ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా పిల్లలు పుట్టిన తర్వాత కొంత చేంజ్ వస్తుంది అత్త మామలకి.
ఫస్ట్ని
ఎందుకంటే ఇప్పుడు పదేళ్ళ పైన అయిపోతుంది, పిల్లడు ఎంత పెద్దోడు అయ్యాడంటే కొంచెం మార్పు అనేది వస్తుంది, ప్రేమ కలుగుతుంది కదా మనవాళ్ళ పైన.
అంటే మాకు మ్యారేజ్ అయిన కానండి మేము వేరేగానే ఉన్నామండి.
ఓకేలే, లవ్ మ్యారేజ్ కాబట్టి వేరేగా ఉంటారులే కానీ
ఎందుకంటే ఎందుకంటే టౌన్లో పని చేసుకోవడం కదా అనేసి వేరేగా ఇల్లు తీసుకొని ఇక్కడ ఉండేవారు టౌన్లోనే. టౌన్లో నుండి మేము ఇక్కడికి వచ్చేసామండి. అది అందువల్ల ఫస్ట్ నుండి మా అత్తగారి దగ్గర మేము లేమండి.
ఉన్నారు లేకపోయారు అది కాదు నేను అన్నది. అంటే అట్లీస్ట్ మనవాళ్ళ పైన ప్రేమ అనేది ఉంటుంది. మీరు కూడా అత్తగారిని పిల్లలు పుట్టాకనన్నా, మీరు ఇంటర్ క్యాస్టో లేకపోతే ఒక్క క్యాస్ట్ అయినా కూడా పిల్లలు పుట్టాకనన్నా మనం కొన్ని అత్తగారు తగ్గట్టుగా మామగారు తగ్గట్టుగా
అవునమ్మా. దేనికి ఏ పండుగలు పిలవడం కానీ చేయడం కానీ ఫోన్ చేసి మాట్లాడడం కానీ ఏటి లేదండి.
చేసేవారు కాదు. సరే, ఇప్పుడు నీకు ఎటు వచ్చి అత్తమామ సపోర్ట్ కానీ మీ అమ్మా నాన్న నుంచి సపోర్ట్ కానీ నీ భర్త తోడు కానీ ఏదీ లేదు.
అమ్మగారు లేదండి,
సో ఆ రీజన్తోనే నేను మీ ఇంటికి వచ్చాను.
ఏది లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీ అమ్మ.
లక్ష్మి గారు. సో అది లక్ష్మి గారి పరిస్థితి. సో అందుకనే లక్ష్మి గారి గుమ్మానికి మనం అడుగుపెట్టి రావడం జరిగింది. పరిస్థితి ఇది. పిల్లలు చిన్నపిల్లలు ఉంటుండగానే భర్తను కోల్పోయారు చిన్న వయసులోనే. మీ వయసు ఎంతమ్మా?
నా వయసు ముప్పై.
సరేనమ్మా. మీ ఇంట్లో అదే పదకొండు రోజులు అయిపోయిందా?
ఈరోజు పదకొండు రోజులమ్మా.
ఈరోజు పదకొండు రోజులా? మరి ఇంట్లో భోజనాలు అవన్నీ పెట్టాలి కదా, కార్యం ఏదో చేస్తారు కదా.
లేదమ్మా, పెట్ట ఏ ఆధారం లేదు. మా అత్తగారు అక్కడ చేసుకుంటానన్నారు.
భర్తగా నీకు బాధ్యత ఉంటుంది కదా,
ఉంటుంది, నాకు అక్కడ ఏ దిక్కు లేదు, ఏది వదిలేసి వెళ్ళలేదు. ఏంటని అడుగుతానమ్మా.
అట్లీస్ట్ ఏదో అప్పో చప్పో చేసైనా ఇరుగు పొరుగును అడిగైనా పదకొండు రోజులు దినం ఏదో చేస్తారు కదా.
చేస్తారమ్మా. ఇప్పుడు నలుగురు అన్నారు సాయం చేస్తానని, మరి నేను పద్నాలుగో తారీఖున చేద్దాం అనుకుంటున్నాను.
ఎంతంటే లక్ష్మి కొన్ని కొన్ని మనం ఇంకా ఆ సాంప్రదాయాల మధ్యలో బ్రతుకుతున్నాం కాబట్టి వాటికి తగ్గట్టుగానే మనం ఉండాలన్నమాట.
ఉండాలి. అవును,
పదకొండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు ఏవో ఉంటాయి, అవి ఖచ్చితంగా పాటించాలి.
చేస్తున్నాను.
చనిపోయిన వాళ్ళ ఆత్మకి తగ్గట్టుగా కూడా మనం కొన్ని.
వైజాగ్లో చేసామండి.
సరే, మీ అత్తగారు అయితే రేపు చేస్తారా? చనిపోయిన వాళ్ళకి ఆ ఆత్మశాంతులు ఏవో కొన్ని ఉంటాయి, అవి పాటించండి. ఓకే, మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా పర్వాలేదు, ఏదో ఒకటైతే చేయాలన్నమాట. సో అది ఇవాళైనా కార్యం ఎవరైనా పెద్దవాళ్ళని అడిగానా బియ్యం లేకపోతే నేను బియ్యం తెప్పిస్తాను, వాటితోనే ఒకరికో ఇద్దరికో ఇంట్లో పిలిచి భోజనాలు పెట్టి మీ ఆయనకి ఏదో పిండం పెట్టడమో ఏదో పూజలు చేయించడమో ఏదో ఒకటి చేయించండి. మీరు క్రిస్టియన్ అయితే దానికి తగ్గట్టుగా ప్రార్థన చేయించడమో ఏదో ఒకటి చేయించండి. అట్లా చేయ ఆయన పెట్టండి ఖచ్చితంగా.
పెడతాను,
నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి రండి. అర్జెంటుగా ఆ పని ఏదో చూడండి అమ్మా. మరీ ఎంత దీనస్థితిలో ఉంటారని నాకు నిజంగా తెలియదు అసలు.
చేస్తాను.
మీ నీకు ఇక్కడికి ఇక్కడ ఊరు వచ్చిన తర్వాత మీ గురించి చెప్పారు, ముందు నాకు అంత తెలియదు మీ గురించి. భర్త చనిపోయిన ఒక లేడీ ఉన్నారని నాకు పొద్దుటే చెప్పినట్టున్నారు కదండి మీరు. ఒక మామ కోసం ఈ ఊరు వచ్చాను, అనుకోకుండా మీరు ఉన్నారని జస్ట్ మాకు ట్రావెలింగ్లో మీ గురించి తెలిసిందనమాట. సో పిల్లలు పెట్టుకొని ఇంక ఈ వయసులో చిన్న చిన్న పిల్లలు వీళ్ళని వదిలేసి నువ్వు పనికి వెళ్ళలేవు, వీళ్ళని బ్రతికించుకోవడానికి నువ్వు ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో. అత్తమామకి ఇంకా కొడుకులు ఉన్నారమ్మా?
మాకు బాబు చనిపోయాడండి యాక్సిడెంట్లోని.
ఇంకొక అతను కూడా చనిపోయారు, ఇతను కూడా చనిపోయారు, ఇంకొక పాపే ఉంది.
ఓ పాప ఉంది,
సో ఆవిడకైనా కొంచెం మనసు గారికి అంతేలేండి, కూతుర్లకు పెళ్ళిళ్ళు అయిపోతాయిలే.
మ్యారేజ్ అయిపోయింది ఆవిడకి.
కానీ నేను అనేది ఏంటంటే కనీసం మనవాళ్ళు ఉన్నారని కొంచెం కొడుకులు కొడుకు లేడు కాబట్టి కొడుకు పిల్లలు ఉన్నారని ఆవిడ మనసైనా కరిగి అప్పుడప్పుడైనా వచ్చి వీళ్ళని కొంచెం ఆవిడ తీసుకెళ్తాను మనవాళ్ళు అంటే కనుక పంపించండి. వీళ్ళకి నాన్నమ్మ తాతయ్యల ఆప్యాయత కలగాలి. మీ సైడ్ ఎలాగూ ఎవరు లేరు కాబట్టి మీరు కొన్ని విషయాలకి పంతానికి వెళ్ళకండి అమ్మా.
ఎందుకంటే మనకు అవసరం, పెద్దవాళ్ళు తోడు నీడ మనకు అవసరం. ఒంటరిగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి నాన్నమ్మ తాతయ్యల ప్రేమ అవసరం, మీకు కూడా బలం అవసరం, మనుషులు మనకు అవసరం. సో అది వాళ్ళు వెళ్తాను అంటే పంపించండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తానంటే ఉండవండి. ఏ సెలవులకు వాటికి వెళ్ళినప్పుడు కొద్ది రోజులు ఉంచండి, మళ్ళీ తీసుకొచ్చేయండి, స్కూల్కి పంపండి. అది చీరమ్మ. ఇవాళ అందరూ ముసలి వాళ్ళు కనుక్కొని వచ్చాము, మీరు మధ్యలో యాడ్ అయ్యారు. కాటన్ చీర పర్వాలేదు, మనం కూడా కట్టుకోవచ్చు, తీసుకోండి అమ్మ. ఇప్పుడైతే నీకు పదహారు వేలు ఇస్తున్నాను, ఓకేనా? తీసుకొని ముందు అర్జెంటుగా కార్యక్రమాలన్నీ యథావిధిగా జరిపించండి.
చేస్తా.
సాంప్రదాయాలు మనం పాటించాలి. ఎంత కాదనుకున్నా ఆయన మీతో కాపురం చేశారు, ఇద్దరు పిల్లల్ని ఇంతవరకు మీకు తోడు నీడగా కష్టం సుఖం చూసుకున్నారు కాబట్టి మినిమం జరగాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే అర్జెంటుగా జరిపించండి, సరేనా? ఇవి తీసుకోండి. లక్ష్మి గారు, ఓకే, జరిగింది ఏదో జరిగింది, ధైర్యంగా ఉండి పిల్లల్ని కాపాడుకోండి. కుదిరితే ఏదైనా హాస్టల్లో ఒకరిని మీకు తోడుగా ఉంచుకొని ఏదైనా హాస్టల్, మంచి హాస్టల్లో చూసి పిల్లల్ని వేయండి. అట్లీస్ట్ వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. ఇద్దరిని మీరు పోషించలేక, వాళ్ళకి తిండి పెట్టలేక, మీరు బ్రతకలేక ఇబ్బంది పడకండి. లేదంటే మీ అమ్మ దగ్గర ఏమైనా పెట్టగలిగితే, లేదంటే మీ అమ్మగారిని తెచ్చేసుకోండి.
ఆవిడ ఉండరండి, వయసు అయిపోయింది.
మీరే ముందు చెప్పేయకండి.
అలాగని కాదు, ఫస్ట్ నేను రమ్మన్నాను మా అమ్మగారిని.
సరే ఇప్పుడు ట్రై చేయండి, ఓకేనా?
సరే
ఇప్పుడు మీ భర్త తోడు లేరు కాబట్టి ఇప్పుడు ట్రై చేయండి, ఒప్పించుకోండి. మీకు అవసరం, తోడు అవసరం. ఇప్పుడు ఎవరో ఒకరు మీకు తోడు అనేది అవసరం. ఆవిడ ఇంట్లో పెట్టినన్నా మీ పిల్లల్ని చూసుకునేటట్టు, మీరు వెళ్ళి పని చేసుకునేటట్టు ప్లాన్ చేసుకొని, ఇక తప్పదు, ఓకేనా?
సరే
తప్పదు, ఏదో రకంగా ఇక్కడి నుంచి కొత్తగా ప్లాన్ చేసుకోవాలి. మీ భర్త చనిపోయి ఇంకా వారం రోజులు పదకొ పది రోజులు అయింది కాబట్టి ఇక్కడి నుంచి కొత్తగా ప్లానింగ్ చేసుకోవాలి. గతం అంతా వదిలేయండి. ఈరోజు ఇప్పుడు మనం పంతాలకు పోయే పరిస్థితుల్లో లేం కాబట్టి తగ్గించుకొని, మ్యాక్సిమం తగ్గించుకునే ఉండాలి. ఇంట్లో మనకంటూ తోడున్నారు అంటే ఎదుటింటి వాళ్ళు కూడా మన పైన అటాక్ చేయడానికి కాస్త ఆలోచిస్తారు. ఒంటరిగా ఉన్నామంటే ఈజీగా మాట అనేస్తారు, ఈజీగా అటాక్ చేస్తారు. ఒంటరిగా ఉండడం, పిల్లలతో ఈ వయసులో పిల్లలతో ఉండడం, ఒంటరిగా ఉండడం కరెక్ట్ కాదు కాబట్టి అమ్మ తోడో అత్త తోడో చూసుకోండి, సరేనా? అర్జెంటుగా కార్యక్రమాలు అయితే చేయండి అమ్మా, అలా వదిలేకండి, సరేనా?
సరే,
వెళ్ళొస్తానమ్మా.
మంచిదండి.